యాకోబు గారు, చిన్న ప్రశ్న అడిగితే సమాధానం చెప్పాలి మీరు. ఈరోజు పాఠం అదే. ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటి?
ఆడవాళ్ళకి ఇష్టం చాలా ఉన్నాయి. బంగారం, చీరలు, చీరలు, బంగారం.
ఆడవాళ్ళకి సంబంధించిన స్పెషల్ మెసేజ్ అండి ఇది. ఆడవాళ్ళకి సంబంధించిన స్పెషల్ మెసేజ్ అంటే ఇది అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున చెప్దామని రాసుకున్నాను. అలా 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 పోస్ట్ పోన్ అయి ఈ రోజుకి వచ్చింది. ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటండి?
చీరలు ఉన్నాయండి, బంగారం ఉందండి, రెండు బంగారం,
చీరలు, బంగారం, మేకప్,
మేకప్, గాజులని,
గాజులు,
బొట్లు, పువ్వులు.
చల్లయి, ఇంకా అన్నీ.
పువ్వులు. ప్రపంచాన్ని ఏలే ఒక మహారాజు అంటండి, వాళ్ళ భార్యను తీసుకుని ఉద్యానవనానికి వెళ్ళాడు. ఆవిడ ప్రశ్న అడిగిందంట, ఏమండి మనకు పెళ్ళయ్యి 25 సంవత్సరాలు అయింది, నాకు ఇష్టమైంది ఏంటో చెప్పమందంట. మనలాగానే చీరలని అయ్యని ఇయ్యని దగ్గర దగ్గర 250 చెప్పాడంట. అవి ఏవి నాకు ఇష్టం లేదండి అందంట. రాజుగారు స్టన్ అయిపోయి, అమ్మ ఇంత ప్రపంచాన్ని వెళ్తున్నాను కదా నేను, ఆడ మనిషి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయానని చిన్నబోయి రాజ్యంలో ఉన్న గనులందరితో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటో చెప్పమని. ఏంటి పెద్ద ప్రశ్న ఏదో అడుగుతాడంటే ఇదేంటి ఎంత చిన్న ప్రశ్న అడిగాడని వీళ్ళు కూడా వందలు చెప్పారు. సైడ్నే రాణిగారు కూడా ఉంది. ప్రతిదానికి ఇలా ఊపుతుంది ఆవిడ, కాదు కాదు అని ఊపుతుంది.
కాదు కాదు.
రాజుగారు కూడా కాదు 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 అంటున్నారు. ఏం చేయాలో అర్థం కాక 24 గంటలు టైం ఇస్తాను, చెప్పలేకపోతే ఇది మనకు చాలా అవమానం అని రాజుగారు వాళ్ళందరికీ సమాధానం తీసుకురమ్మని ఇంటికి పంపించేశాడు. ఏం చేయాలి ఇప్పుడు ఈ తెలివైన జ్ఞానులందరూ ఏం చేయాలి తెలియక వాళ్ళు వెళ్ళి వాళ్ళ పిల్లల దగ్గర కూర్చున్నారంట. నీకు ఇష్టమైంది ఏంటో చెప్పని. వాళ్ళు కూడా చెప్తున్నారంట అదని ఇదని. వీళ్ళు కూడా ఏమంటున్నారంటే ఎలా ఊపుతున్నారంట, అది కాదు, ఇవన్నీ మేము ఆల్రెడీ చెప్పేసాం రాజుగారి దగ్గర, రాజుగారు ఏం కాదంత అలా ఊపారు. ఏం చేయాలో అర్థం కావట్లా. ఈ లోపల టైం అయిపోతుంది, 24 గంటలు అయిపోయింది. మళ్ళీ అందరూ వచ్చి కూర్చున్నారు. మళ్ళీ యథామామూలే చెప్పినయే చెప్తున్నారు. రాణిగారు అక్కడి నుంచి తల ఇలా ఊపుతుంది, మళ్ళీ ఇలాగా ఊపుతుంది. రాజుగారికి వాళ్ళందరినీ చంపేయాలన్నంత కోపం వచ్చింది. ఒక ఆడ మనిషి అడిగిన చిన్న ప్రశ్నకి మన రాజ్యంలో సమాధానం లేదంటే ఎంత అవమానం.
ఇక మీ ఎవ్వరి వల్ల కాదని జైల్లో ఉంటారు కదా. రాజుగారు ఒక దేశాన్ని పరిపాలిస్తూ పరిపాలిస్తూ ఒక దేశం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక తెలివైన కుర్రాడు ఉన్నాడని వాడిని చంపకుండా తీసుకొచ్చి జైల్లో పెట్టాడంట. వాడి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడంట. నువ్వు మహాజ్ఞానివని నిన్ను చంపకుండా ఉంచాను, మా రాణిగారు ఒక ప్రశ్న అడిగింది, మా రాజ్యంలో అందరిని అడిగాను, వాళ్ళు వాళ్ళ భార్యలను కూడా అడిగారు, ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. నీకు సంవత్సరం టైం ఇస్తున్నా, మీ జ్ఞానులమైన మాకే చెప్పలేకపోయామంటే నీకు సంవత్సరం టైం ఇస్తున్నా, సంవత్సరం టైంలో ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటి చెప్తే నిన్ను వదిలేసి ప్లస్ నీకు ఒక రాజ్యాన్ని రాజుగా కూడా చేస్తాను అన్నాడు బానిసని.
ఇదే పని చెప్పారు కానీ మర్చిపోయాను, గుర్తు రావట్లా. ఇదే ఫస్ట్ మీరు చెప్పి అడిగారు, చెప్పారు కూడా, మీరే చెప్పారు ఇక్కడ.
ఎవరు ఎక్కడ? తర్వాత ఏం జరిగిందంటే సంవత్సరం అయిపోయింది.
మర్చిపోయారు.
ఈడు కూడా ఎన్ని రాజ్యాలను అన్ని రాజ్యాలు తిరిగేస్తాడు. ఆడవాళ్ళకి ఇష్టమైంది, ఆడవాళ్ళకి ఇష్టమైంది, ఎవరు కూడా ఏమీ చెప్పలేపారు. ఇంకొక రోజు టైమే ఉంది. రోజు ఇతను వెళ్ళి ఒక అవ్వ దగ్గర కూర్చుని అప్పాలు ఏదో అంటారు కదా, అవి చేసుకుని మేరీ గారు అందించేస్తుంది ఆయనకి. తర్వాత అప్పాలు తింటంటే, ఏంటయ్యా రోజు బాగానే ఉంటున్నావు, ఈరోజు రోజుకి 5-6 తినేవాడంట, ఒక్కటి కూడా వద్దంటున్నాడంట. ఏంటి ఒక్కటి కూడా వద్దంటున్నావు అంటే విషయం చెప్పాడు. నేను పలానా రాజ్యంలో ఉండి నేను మా రాజ్యం మీద ఈ రాజుగారు దండెత్తి రావడం వల్ల మా రాజ్యం ఓడిపోవడం వల్ల నన్ను బానిసగా తీసుకొచ్చి జైల్లో పెట్టారు. రాణిగారు ఏమడిగిందంటే ప్రశ్న అడిగింది, చెప్తానండి.
అధికారం అండి.
ప్రశ్న అడిగింది. ప్రశ్న అడిగితే వీళ్ళు ఏమన్నారంటే కుదరదన్నారు. తర్వాత రాజుగారు మంత్రుల్ని అందరినీ సమావేశం ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా చెప్పలేకపోయారు, వాళ్ళ భార్యలు కూడా అడిగారు, వాళ్ళు కూడా చెప్పలేకపోయారు అని అడిగితే ఈయన అన్నాడంట, రేపటికల్లా నీకు సమాధానం చెప్తాను, వెళ్ళే ముందు నా దగ్గర రా అన్నాడంట. అవ్వ చెప్పింది సమాధానం ఈయనకి. తెల్లారి రాజ్యం ఏర్పాటు చేశారు. అందరూ సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ ప్రశ్నకి ఆన్సర్ కోసం. రాజులు, రాణులు, మొత్తం మంత్రులు, తర్వాత ఉన్న ప్రజలు, జ్ఞానులు, వాళ్ళ భార్యలు, రాజ్యం మొత్తం సమావేశం అయిపోయింది. ఎవరి కోసం? ఈ కుర్రవాడి సమాధానం కోసం. కుర్రవాడు ఏం చెప్పాడంటే, మేరీ గారు చెప్పినట్టుగా పురుషుని మీద పెత్తనం కావాలంటండి, ఇది ఆడవాళ్ళు కోరుకునేదంట. లేదా రెండోది దాన్నే పర్యాయపదంగా పెత్తనం లేదా అధికారం. చూడంగానే రాజుగారికి మైండ్ పోయింది. ఏంటి ఇంత చిన్న విషయాన్ని నేను చెప్పలేకపోయానా? ఏ చిన్న విషయాన్ని? మరి చిన్న బాలుడే కదా వాడు, బాలుడైన వాడు చెప్పేశాడు, రాజునైన నేను చెప్పలేకపోయానని చాలా బాధపడ్డాడంటండి. ఇప్పుడు చెప్పండి, మా కోటేశ్వరిని అప్పుడప్పుడు నీకేం కావాలి నీకేం కావాలని అడుగుతా ఏలూరు వెళ్ళేటప్పుడు. ఎప్పటికి పెళ్ళై 18 ఏళ్ళు ఎప్పుడూ చెప్పలా, మీకు ఇష్టమైంది ఎంత అంటది అంతే. అంటే ఏంటి అర్థం? వాళ్ళకి ఇష్టమైంది ఏదో ఉంది. ఏంటండి ఆడవాళ్ళకి బాగా ఇష్టమైంది? పెత్తనం, అధికారం. ఓకేనా? మరి అది ఎంతవరకు వాస్తవం అనేది మన బైబిల్ నుంచి ఈరోజు తెలుసుకుందాం. రాజుగారి వల్ల ఎందుకు అవ్వలేదంటారు? రాజుగారి వల్ల ఎందుకు అవ్వలేదు? ఆ ప్రశ్నకి సమాధానం రాజుగారు ఎందుకు చెప్పలేకపోయాడు? అన్ని రాజ్యాలను జయించిన రాజుగారు ఎందుకు చెప్పలేకపోయారు? చెప్పగలరు ఒకసారి ఆలోచించండి. అన్ని రాజ్యాలను జయించిన రాజుగారు తన భార్యకు ఇష్టమైనది ఏంటో ఎందుకు చెప్పలేకపోయాడు? ఎందుకు చెప్పలేకపోయారు అంటాడు? చెప్పాలి. రాజుగారు స్థానంలో ఉండి ఆలోచించాడు కాబట్టి నీకు బంగారం ఇష్టం, చీరలు ఇష్టం, పువ్వులు ఇష్టం, అది ఇష్టం, ఇది ఇష్టం అని చెప్పాడు. కానీ అదే రాజుగారు రాణిగారి స్థానంలో ఉండి ఆలోచిస్తే ఆన్సర్ వచ్చేసేది. అంతేనండి? రాణిగారి స్థానంలో ఉంటే ఆన్సర్ అనేది వచ్చేసేది. కాబట్టి మహిళలు ఏం కోరుకుంటారండి? పెత్తనాన్ని కోరుకుంటారు. ఫస్ట్ భర్త మీద పెత్తనాన్ని కోరుకుంటారంట. పెళ్ళి అవ్వకముందు ఎవరి మీద పెత్తనం కోరుకుంటారు? ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఓ కొట్టేసుకుంటారు. ఎందుకో తెలుసా? ఎందుకు? నాదే పెత్తనం, నేను పెద్ద, నేను చిన్న, నాది నాది అని ఇదే గోల. పెళ్ళి అవ్వకముందు అంటే మీరు ఆడవాళ్ళని ఉద్దేశించి చెప్తున్నానని ఏమనుకోవద్దు, మహిళలకు సంబంధించిన పాఠం కాబట్టి ఆడవాళ్ళ గురించి చెప్తున్నాను. పెళ్ళి అవ్వకముందు ఎవరి మీద పెత్తనం చేస్తారు చెప్పండి? అక్క చెల్లెల మీద. ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రుల మీద పెత్తనం చేయాలని చూస్తారంట. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. అప్పుడు ఎప్పుడైతే మనం డల్ అయ్యామో నీకు పెత్తనం స్టార్ట్ అయ్యింది. మనకేం తెలియదు అంటే వాళ్ళకి అంతా తెలుసు అని అర్థం. పెత్తనం స్టార్ట్ అయిద్దా? స్టార్ట్ అయింది. గుర్తుంచుకోండి, పిల్లలంట మీ అందరికి బాగా తెలిసింది, గాలిపటం ఎగరేస్తారు. గాలిపటం ఎగరేసేటప్పుడు చివరిలో గాలిపటం తోకతో ఉంటుంది, చేతిలో దారపు కండి ఉంటుంది, దానికి దీనికి మధ్యలో దారం ఉంటుంది. దారపు కండి మన చేతిలో ఉంటుంది, గాలిపటం తోకతో ఆకాశంలో ఉంటుంది, దానికి దీనికి మధ్యలో దారం ఉంటుంది. దారంతో అంటదంట గాలిపటం, నువ్వు ఏనాడైతే తెగిపోతావో ఆనాడు నేను ప్రశాంతంగా ఎగురుతానంటదంట.
తెగిపోవటం కోసం పెద్ద పోరాటమే చేస్తుందంట, ఎలాగైనా తెంపేసుకోవాలని. చేతిలో ఉన్న కండి పట్టుకున్న మనిషి దాన్ని అటు ఇటు అటు ఇటు, అసలు అటు వెళ్తుందో ఇటు వెళ్తుందో జాగ్రత్తగా ముళ్ళ కంచులో పడకుండా, కొండల మీద పడకుండా, ఎక్కడ పడితే కరెంటు స్తంభాల మీద వైర్ల మీద పడకుండా జాగ్రత్తగా ఇటు కంట్రోల్ చేస్తూ ఉంటాడంట. ఇతను ఏం చేస్తున్నాడంటే కంట్రోల్ చేస్తున్నాడు, అది ఎటు పోకుండా. అదేమనుకుంటుందంటే దీన్ని తెంపుకుని వెళ్ళిపోవాలని అది అనుకుంటుంది. తెగిపోతే ఏమైందండి? దారమే దానికి ఆధారం అని తెలియదు. దారమే దానికి ఆధారం అని తెలియక, దారమే దానికి ఆధారం అని తెలియక తెంపుకుపోవాలనుకుంది, తెంపేసుకుంది అనుకుందాం. కరెంటు స్తంభం మీద పడి కాలిపోవచ్చు, ముళ్ళ కంపల్లో పడి ఇరుక్కుపోవచ్చు, సముద్రంలో పడి నాశనం అయిపోవచ్చు. పిల్లలకు మనం కండి, ఆధారం మనమే. వాళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళకి ఏం తెలియదు, వీళ్ళకి ఏం తెలియదు. కండి పట్టుకున్నాడికి ఏం తెలియదు అంటే వాడు ఎటు వెళ్తుంది ఎటు తిప్పాలో తెలియదా? తెలుసు. వీళ్ళు చిన్నప్పుడు పెళ్ళికి ముందు ఏం చేయాలనుకుంటారంటే పెత్తనం చేయాలనుకుంటారు. నా కళ్ళ ముందు వాస్తవంగా జరిగిన ఒక సంఘటన చెప్తాను నేనండి. మా చెల్లి ఉంది కదా, మా చెల్లికి భర్త ఉన్నాడు, మా బావగారు. మా బావగారికి ఒక చెల్లి ఉంది. చెల్లికి ఒకే ఒక కొడుకు, అల్లారు ముద్దుగా గారాబంగా పెంచారు. ఆయనకి ఆ అబ్బాయికి ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేశారు. అమ్మాయి పుట్టింట్లో ఎలా ఉండదో చెప్తాను మీకు. అమ్మ మాట అస్సలు వినదు, నాన్న మాట అస్సలు వినదు, పెత్తనం అంతా ఆ పిల్లది. ఉప్పు ఏ కొట్టులో కొనాలని కూడా పిల్లల్ని అడుగుతారంట. అంటే ఏది ఎక్కడ దొరికిద్దో, ఏది ఎక్కడ తక్కువ దొరికిద్దో, ఎక్కడికి వెళ్ళాలో మొత్తం. భోజనాలు ఇప్పుడు ఎవరికైనా ఇంట్లో భోజనాలు పెట్టాలనుకో, ఏ హోటల్కి వెళ్తే ఆర్డర్ ఇస్తే ఎంత తక్కువకి వస్తుంది, ఎక్కడ బాగుంటుంది, మొత్తం ఫ్రీగా వదిలేశారు పిల్లని. గట్టిగా మాట్లాడితే నా సంపాదనతో నేను బతుకుతున్నాను అమ్మా, నువ్వేమన్నా నన్ను పెంచుతున్నావేంటి? నా సంపాదనతో నేను బతుకుతున్నా, నువ్వేమన్నా పెంచుతున్నావేంటి? మరి కన్నది వాళ్ళు కదా. నా సంపాదనతో నేను బతుకుతున్నానని అమ్మను లొంగేసేసింది. కొంచెం యుక్త వయసు వచ్చిన తర్వాత తండ్రిని కూడా లొంగేసేసింది. బండి కొనుక్కుంది, చక్క చిన్న చిన్న బిజినెస్లు, చక్క మంచి బిజినెస్, అదే రోల్డ్ గోల్డ్ వస్తువులు అమ్ముకోవడం, అలా చక్కగా అమ్ముకుంటుంది, డబ్బులు సంపాదిస్తుంది, అమ్ముకుంటుంది, డబ్బులు సంపాదిస్తుంది. వీళ్ళిద్దరికి పెళ్లి కుదిరింది. ఎవరికి? మా బావాళ్ళ చెల్లెళ్ళ అబ్బాయికి ఆ అమ్మాయికి పెళ్లి కుదిరింది. కుర్రవాడు గారం కదా, చిన్న చిన్న వ్యసనాలు ఉన్నాయి, జోదం లాంటి వ్యసనం ఉంది. 4-5 లక్షలు పోగొట్టాడు. విషయం అందరికీ తెలుస్తుందా తెలియదా? తెలుస్తుంది. అమ్మాయి ముందే ఎంక్వైరీ చేసుకుని, అబ్బాయికి బుల్లెట్ ఉంది, ఏకైక సంతానం, 2 ఎకరాల పొలం ఉంది, ఇల్లు ఉంది, ఆస్తి మొత్తం మనదే అని ఎంక్వైరీ చేసేసుకుంది. ఎంక్వైరీ చేసేసుకుని పెళ్లి సంబంధానికి వచ్చింది.
ఏమీ తెలియనట్లుగా, అబ్బాయి ఎవరో తెలియనట్లుగా, కుటుంబం ఏంటో తెలియనట్లుగా 2 సంవత్సరాలు నాటకం ఆడింది.
ఆ!
అక్కడ ఎవరి మీద పెత్తనం చేసింది?
ఆయమ్మ.
అమ్మ మీద నాన్న మీద పెత్తనం చేసింది. అబ్బాయిని తీసుకెళ్లి హైదరాబాద్లో పెట్టేసింది.
ఆ!
అబ్బాయిని తీసుకెళ్లి హైదరాబాద్, ఈ 2 సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నాడు. ఇద్దరు కలిసి జీవించింది లేదు.
ఆ!
అర్జెంటుగా ఉద్యోగం తీసుకురా, మనిద్దరం కలిసి జీవిద్దామని చెప్పింది.
ఆ!
హైదరాబాద్లో అన్నాడు. వాళ్ళ నానమ్మ దినానికి కూడా రానివ్వల, సంవత్సరానికి కూడా రానివ్వల, దినంగా సంవత్సరంగా అబ్బాయిని.
ఆ అబ్బాయి. అమ్మో!
ఇక్కడి నుంచి సంపాదించి వాళ్ళ అమ్మ డబ్బులు పంపిస్తుంది, ఈయన డబ్బులు పంపిస్తున్నాడు. ఎలాగైతే 3,50,000 కట్టి జాబ్ తెచ్చుకున్నాడు.
ఆ!
నెలకి 40,000 రూపాయలు జాబ్ వచ్చింది.
ఆ!
జాబ్ వచ్చిన తర్వాత అమ్మని, అమ్మమ్మనిది వీళ్ళ అమ్మని వాళ్ళ అత్తగారిని వెంట పెట్టుకుని సామాన్లతో సహా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయింది.
ఆయమ్మ.
అమ్మాయి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయింది. ఇక్కడ చిన్న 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 బిజినెస్లు ఉన్నాయి కదా, మీ సేవలో దాంట్లో చేస్తుంది. అన్నీ ఎవరో ఒకళ్ళు కప్ చెప్పేసింది. నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను అని అందరు కప్ చెప్పేసి వెళ్ళిపోయింది.
ఆ!
వెళ్ళిన కాడి నుంచి అమ్మ ఇక్కడ ఎందుకు నువ్వు వెళ్ళిపోవే, అత్తగారు మీరెందుకు ఇక్కడ ఎందుకు వెళ్ళిపోండి అని తెల్లారే పంపించేసింది ఆమె.
ఆ!
మూడో రోజు పీక పట్టుకుని ఇరక్కొట్టేశాడు మొగుడు.
కొట్టేసాడా?
ఎందుకు కొట్టాడు?
ఏ పళ్ళు పెత్తనా?
పెత్తనం. జీతం తీసుకొచ్చి 40,000 ఇస్తే అక్కడ పెట్టు అందంట.
ఆ! ఆ! అక్కడ పెట్టు. అక్కడ పెట్టు.
పెత్తనం, పెత్తనం.
ఆ!
అమ్మ దగ్గర నా అమ్మాయికి ఎవరైనా అలా ఎదురు చెప్తే బీపీ డౌన్ కింద పడిపోద్దంట ముందు.
ఆ! పడతదేమో.
దానికి దడిసిపోయి అమ్మ నాన్న అలా వదిలేస్తారు.
వదిలేసి
అత్తమామను కూడా వదిలేస్తారు.
ఆ!
ఇంటికి వస్తుందా అత్తగారు, టిఫిన్ అయిందా?
ఆ! ఆ!
అవ్వలేదమ్మా, నేను దారిలో కొనుక్కుని ఆఫీస్కి వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోద్ది అంతే.
ఆ!
వంట అయిందా? క్యారేజీ కట్టుకుని వెళ్ళిపోద్ది. కడితే వండితే కట్టుకుంటుంది, లేదంటే వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతాయి.
ఇంతవరకు అయితే పర్వాలేదు. వచ్చి పుట్టింటికి వచ్చేసి పురుగు మందు కొనుక్కుని డబ్బాలో ఫుల్గా తాగేసి నాన్న ఫోను, అమ్మ ఫోను, అందరి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేసి, భర్త ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసి, అదే ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి మందు తాగేసి పడుకుని వాళ్ళ బావగారికి ఫోన్ చేసింది.
తాగిందా? ఆ! ఆ! పాపం.
ఏం తిన్నంటది, ఏం తాగనంటది,
ఆ!
ఏం చేయాలి?
బావగారా? బావగారెవరు?
వాళ్ళ అక్కోళ్ళ ఆయన ఫోన్ చేస్తూ, ఎవరు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్.
ఆ! హ్మ్.
తలుపులన్నీ పగలగొట్టి చుట్టుపక్కల వాళ్ళు వచ్చి హాస్పిటల్కి వేసుకెళ్తే ఐసీయూలో ఉంచితే 2,50,000 రూపాయలు అయితే ప్రస్తుతానికి ఏమీ తింటలా, నేను తిన్నా అంటుంది.
ఆ! ఆ! అయితే ఎట్టాగా?
సన్నగా అయిపోయింది మనిషి.
చచ్చిపోద్దేమో.
వాస్తవానికి ఈ అమ్మాయికి ముందే తెలుసు అంట విషయం ఏంటి, పిల్లోడు ఎటువంటి వాడో తెలుసు, పిల్లోడు ఎన్ని అప్పులు చేశాడో తెలుసు, పిల్లోడు అమ్మా నాన్న గారం చేస్తారని తెలుసు, అన్నీ తెలిసే చేసుకుందని తర్వాత తెలిసింది మాకు.
ఆ! ఆ! అన్నీ చేసినారు. ఆ!
అమ్మమ్మమ్మ ఎంత డ్రామాలు ఆడేసింది అని అనుకున్నాం.
ఆ!
ఏం కోరుకుంది ఇక్కడ స్త్రీ?
పెత్తనం
బాగా పెత్తనం వచ్చింది ఇప్పుడు.
ఏం పడితే
పీక పట్టుకుని ఈడ్చుకొచ్చాడంటండి బయటికి.
కడుపు అండి ఊరుకుంటాడు.
మగోడు ఎంతవరకు ఊరుకుంటాడండి?
తల్లిదండ్రులు ఊరుకున్నారు, ఊరుకుంటారా?
తల్లిదండ్రులు ఊరుకున్నారు, అత్తమ్మ ఊరుకున్నారు, ఊరుకుంటారా? చక్క మంచి జీవితం కదా, హైదరాబాద్ వెళ్ళిపోయింది, చక్క ఏదైనా చిన్న జాబ్ చూసుకుని భర్తకు లోబడి ఉండాలి కదా.
బతికేస్తాను.
ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళలేదు, అత్తగారింటికి వెళ్ళలేదు, పుట్టింట్లోనూ ఉండలేదు, జీవితం అయిపోయింది.
వెళ్ళలేదు. చేతులారా పాడు చేసుకుంది.
పెత్తనం చెయ్యాలని చూస్తే ఎలా ఉంటుంది?
పెద్ద
ఇలా ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళు అనుకుంటారంట, నా భర్తని ఎలాగైనా సరే ఆడిని బానిసను చేయాల్సిందే అనుకుని బానిసను చేస్తారంట. బానిసను చేసి వీళ్ళు చలామణి అవుతారంట. బానిసను చలామణి చేసేవాడిని ఏమంటారు? ప్రజల్ని పరిపాలించేవాడిని ఏమంటారు? రాజు అంటారు. బానిసలను పరిపాలించే వాళ్ళని ఏమంటారు? బానిసలకు రాజు అంటారు, అదే నియంత అంటారు. అదే తెలివైన స్త్రీ ఏం చేస్తుందంటే తన భర్తను మహారాజుని చేసి, ఈవిడే భర్త మహారాజు అయితే ఈవిడేమైద్ది? రాణి అయిద్ది. కాబట్టి ఆడవాళ్ళు ఎలా ఉండాలి? రాణులుగానే ఉండాలి, కానీ భర్తను బానిసను చేసి బానిసలకు రాజులుగా ఎప్పుడూ ఉండకూడదు. తర్వాత చూసుకోండి,
బాలే
భర్త ఇంటి మీద పెత్తనం, అత్త ఇంటి మీద పెత్తనం అంతా అయిపోయిన తర్వాత భర్త మీద కూడా పెత్తనం చేస్తే ఏమైందంటే చివరికి ఇప్పుడు అమ్మాయి జీవితం ఏంటి ఒకసారి ఆలోచించండి. పిల్లలు లేరు, ఆ మందు తాగడం వల్ల బాడీలో ఎఫెక్ట్ చాలా రోజులు ఉంటుంది అన్నారు, కోలుకోవడం కష్టం.
దీనికి 4, నాకు 4.
బీరకాయ కూర తిందు, ఆరోగ్యకరమైన ఏ ఆహారము తినదు, నాన్ వెజ్ తింటది, మసాలా ఫుడ్స్ తింటది. ఎక్కువగా బయట తిరిగిద్ది కదా, ఇక బయట జంక్ ఫుడ్స్, ఫ్రైడ్ రైస్, ఇంట్లో కూడా మరి ఇప్పుడు పత్తిని చేయాలి, బీరకాయ కూర తినదు, ఫ్రైడ్ రైస్ కావాలి, ఏం చేయాలి?
అయ్యేది
ఫ్రైడ్ రైస్ తెస్తారు, తినకూడదు. బీరకాయ కూర ఇష్టం లేదు, తినదు, తినకుండా అలా కూర్చుంటుంది.
దొంగ.
సన్నగా అయిపోయింది మనిషి. ఇప్పుడు మళ్ళీ భర్త దగ్గరికి వెళ్ళాలా, అత్తమామ దగ్గరికి రావాలా? పుట్టింటి ఎన్ని రోజులు ఉంచుకుంటారండి?
ఇంకోటి కూడా తినేస్తావా?
కొడుకునంట తండ్రి పెళ్ళి 5 సంవత్సరాల వరకు మహారాజులా పెంచుకోవాలి.
అయిపోతే అక్కడ
మహారాజులా కంటే నెత్తిమే పెట్టుకుని పెంచుకోవాలి. 6 నుంచి 10 ఏళ్ల వరకు కొంచెం దండిస్తూ కొడుతూ అవసరమైతే తొడపాసం పెట్టైనా లైన్లో పెట్టుకోవాలి.
బాము వచ్చింది. బాము బాము
10, 16 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత స్నేహితుల్లాగా చూసుకోవాలి.
బాము వచ్చింది.
పెళ్లి లోపు వరకే స్నేహితుడు, పెళ్ళి అయిన తర్వాత కూతురునైనా కొడుకునైనా యారా ఏమైనా అనకూడదు. ఆవిడ ఒకళ్ళకి భర్త, మన కొడుకు అనుకోండి ఒకళ్ళకి భర్త. నా కొడుకు నా కొడుకు ఎరా పోరా అంటే కుదరదు, ఊరుకోదు. అలా ఆవిడ ఊరుకుంటుందా? ఊరుకోదు. ఆయన నాకు మా ఆయన అంటది. మన కొడుకు ఎప్పటి వరకు? పెళ్ళి ముందు రోజు వరకే. పెళ్ళి అయిన తర్వాత అమ్మో నా కోడలికి ఆయన భర్త, నేను జాగ్రత్తగా మాట్లాడాలి. కూతురుతో కూడా అంతే, అమ్మో నా అల్లుడికి నా కూతురు భార్య కాబట్టి నా కూతురు స్టేజ్ దాటిపోయిందని జాగ్రత్తగా మాట్లాడాలి. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఆమె పరిస్థితి, ఆడవాళ్ళందరూ కోరుకునేది ఏంటంటే పెత్తనం. వాళ్ళ మనసులో ఉండేది కూడా అదే. ఎవరైతే దీన్ని కోరుకుంటారో, యెజెబెలు ఏం కోరుకుంది? యెజెబెలు పెత్తనం కోరుకుంది. ఎక్కడైతే ఆ ద్రాక్ష తోట యజమాని ఎవరు నాబోతుని చంపించిందో అక్కడే వాళ్ళ కుక్కలు వాళ్ళ రక్తాన్ని నాకినాయి. పెత్తనం చేయబెట్టానా, నువ్వు పడుకో నేను చూసుకుంటానంటే బయటికి వెళ్ళి అబద్ధ సాక్షుల్ని డబ్బులు ఇచ్చి రప్పించి వాడిని చంపించి పొలాన్ని తీసుకుంది. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఆడవాళ్ళు ఏం కోరుకుంటారంటే ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటి? పెత్తనం. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము భార్య ఎవరు? శారా. శారా బ్రతుకున్న భర్తనే నా యజమానుడా అందంట. నా యజమానుడా అంటే ఈవిడెవరు? యజమానురాలు. నా కూలివాడా అని అందనుకోండి, ఈవిడ కూడా ఏమైంది? కూలివాడ అయింది. నా బానిస అందనుకోండి, ఈవిడ కూడా బానిస. నా యజమానుడు, యజమానుడు అంటే శారాకి యజమాని ఎవరు? అబ్రహాము. ఇప్పుడు శారాకి యజమాని అబ్రహాం అయితే శారా మీద పెత్తనం ఎవరిది? యజమాని కదా, భర్తదే పెత్తనం, భర్తదే పెత్తనం. కాబట్టి మీరు భక్తి గల స్త్రీలందరూ శారాని పోలి నడుచుకోమన్నాడు అంటే మనం పెత్తనం ఎవరికి ఇవ్వాలి అంటే భర్త మాటే. కానీ భర్త ఏది చెప్పినా చేయమని కాదు, భర్తకి ఏమివ్వచ్చు? సలహాలు ఇవ్వచ్చు. చింతపడవద్దు, ఏం కలిగి ఉండమని చెప్పాను మనం మీకు ప్లాన్ ఉండాలి. రేపటిని గురించి చింతొద్దు, కానీ రేపటిని గురించిన ప్లాన్ ఉండాలి. అలాగే ఇప్పుడు ఏం చెప్పాను మీకు, యజమాని పాత్ర ఆయనకే ఇవ్వాలి, కానీ మనం ఏం చేయొచ్చు అంటే విలువైన అమూల్యమైన సలహాలు ఇవ్వచ్చు. ఇది మహిళా దినోత్సవం రోజున చెప్పవలసిన మెసేజ్ అండి. మరి పురుషులకు ఇష్టమైంది ఏంటి చెప్పండి,
నేను కూడా
వాళ్ళు ఫీల్ అవ్వకుండా. మళ్ళీ అదే చెప్తున్నావు నువ్వు నీ స్థానంలో ఉండి చెప్తూ నువ్వు బండి అంటావు, బట్టలు అంటావు.
బలం మీద ముగ్గు అయినా పెట్టడమే కావాలనుకుంటారు. నా మాట వినకపోతే కుదరదు.
ఆడవాళ్ళు ఏమనుకుంటారంటే, ఏమండి నేనున్నాను చూడండి, నాకన్నా మా ఆయన ఎక్కువ సంతోషంగా ఉంటాడండి, మా అత్తగారి కన్నా మా మామగారు ఎక్కువ సంతోషంగా ఉంటారు, మా అమ్మగారి కన్నా మా నాన్నగారు సంతోషంగా ఉంటారని అనుకుంటారంట. ఎందుకు అనుకుంటారంటారు? నేను ఫోన్ మాట్లాడినా మా అమ్మతో అయినా మా నాన్నతో ఎవరితోనైనా ఎవరితో మాట్లాడినా కనీసం అరగంట లోపు మాట్లాడతాను. మా ఆయన ఉన్నాడు చూడండి, మగవాళ్ళు ఉన్నారు చూడండి, 2 మొక్కల్లో మాట్లాడి ఫోన్ పెట్టేస్తారండి. అందుకనండి వాళ్ళు ప్రశాంతంగా ఉంటారండి, సంతోషంగా ఉంటారు. నేను అది మాట్లాడి ఇది మాట్లాడి అది మాట్లాడి ఇది మాట్లాడి వేరే ఏదో మాట్లాడి ఆవిడ గురించి ఈవిడ చెప్పి ఈవిడ గురించి ఆవిడ చెప్పి మళ్ళీ ఆవిడ వెళ్ళి ఆవిడ ఫోన్ చేసి ఈవిడ వచ్చి ఈవిడ ఫోన్ చేస్తే పెద్ద గొడవలు, తలకాయ నొప్పులు దీనివల్లే వస్తాయి. మగవాళ్ళు ఏం చేస్తారంటే 2-3 మొక్కల్లో ఫోన్ మాట్లాడి పక్కన పెట్టేస్తారు. అందువల్ల వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఏదైనా ఊరు వెళ్ళాలనుకోండి, మాకు 5 రోజులు వెళ్ళాలంటే కనీసం 10 జతలు కావాలి. వాళ్ళకి 5 రోజులు కలిపి 2 జతలు సరిపోతాయి. సింపుల్గా అంటే 2 జతలు బట్టలు పెట్టుకుని మిగిలిన షార్ట్లో బన్నీలు ఏ పెట్టేసుకుంటారు, ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళ జర్నీ కూడా. మాకేమో ఇన్ని బట్టలు కావాలి, బ్యాగ్ బరువు, మోత బరువు, ఉతకడం వాళ్ళకి. అందుకనే మగవాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇంకోటి జడలు, రకరకాల జడలు వేసుకోవాలి. దువ్వుకోవడమే కష్టం అనుకుంటే రకరకాల జడలు వేసుకోవాలి. వాళ్ళకండి జీవితాంతం ఒకటే హెయిర్ స్టైల్. నాది పక్క బాబిడి, నా జీవితాంతం ఇదే హెయిర్ స్టైల్. మార్పు ఉంటుందా? మార్పు ఉండదు. ఆడవాళ్ళు ఇవాళ ఫంక్షన్కి వెళ్ళి 3 రోజులు పెళ్ళికి వెళ్ళారు అనుకుందాం, 3 రోజులు ఒకేలాంటి జడ వేసుకోరండి. ఒక రోజు ఒకలాగా ఉండాలి, ఇంకో రోజు ఒకలాగా ఉండాలి, ఇంకో రోజు ఎన్ని రకాల హెయిర్ స్టైల్స్ వల్ల మాకు ప్రశాంతత సంతోషం ఉండలేదు. వాళ్ళకి ఒకటే హెయిర్ స్టైల్, అంతేనా? దూకునే పని కూడా పెద్దగా ఏమి ఉండదు. దువ్వాన పట్టుకెళ్ళకపోయినా టిష్ టిష్ అంటే అయిపోద్ది. అందుకని వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే పెళ్ళికి కానీ ఫంక్షన్ కానీ వెళ్ళిన దగ్గర నుంచి ఆడవాళ్ళమని మేము ఏం చూస్తాం, ఒక స్త్రీ చెప్తున్న మాటలండి, మేము ఏం చూస్తామంటే ఎక్కువగా ఆ అమ్మాయి ఏ నగలు వేసుకొచ్చింది, ఏం చెప్పులు వేసుకొచ్చింది, ఏం బొట్టు పెట్టుకుంది, ఏం జడ వేసుకుంది, ఏం చీర కట్టుకుంది, ఏం జాకెట్ వేసుకుంది, ఏం వేసుకుంది, ఏం వేసుకుంది. ఏ పెళ్ళికి వెళ్తాం, ఫంక్షన్కి వెళ్తాం, కానీ మా ధ్యాస అంతా అక్కడే ఉంటుంది. ఈ మగోళ్ళు ఉన్నారు చూడు, అసలు ఏం పట్టించుకోరు. వెళ్ళామా, భోజనం చేసామా, వచ్చామా. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆడవాళ్ళు ఆవిడ అలా చీర కట్టుకుంది, ఇలా చీర కట్టుకుంది అని మేము చెప్తుంటే, భోజనాల్లో స్వీట్ బాగుంది, హాట్ బాగుందని వీళ్ళు చెప్తారు అని చెప్తారు. ఆడవాళ్ళకన్నా మగవాళ్ళే సంతోషంగా ఉంటారని ఆడవాళ్ళు చెప్తున్నారు. ఏ 5 కారణాలు?
ఈ కారణాలు ఏంటండి? ఫోన్ తక్కువసేపు మాట్లాడతారు, ట్రిప్కి కూడా డబ్బులు బట్టలు తక్కువ పెట్టుకుంటారు, ఒకటే లైఫ్ లాంగ్ ఒకటే హెయిర్ స్టైలు, ఓకేనా? పార్టీకి వెళ్తే ప్రశాంతంగా ఉంటారు, ఎదుటివారి బట్టల పైన ద్వేషం కానీ రాగం.
ఎంత ఎగరే
ఈ ఆడవాళ్ళు ఏమంటున్నారంటే మగవాళ్ళు టమాటాలు అంటారులేండి, ఏ కూరలు వేసినా కలిసిపోతారంట. మాంసం కూరలు వేసినా కలిసిపోతారు, ములక్కాయ కూరలు వేసినా కలిసిపోతారు, జీడిపప్పు కూరలు ఏ కూరలు వేసినా అట్టే కలిసిపోతారు.
ఏ కూర
కాబట్టి ఆడవాళ్ళు ఏ ప్రాబ్లము ఉండదంట. ఇంతకు మనం ఏం చెప్పుకుంటూ ఎక్కడికి వెళ్ళాం మనం? మగవాళ్ళకి ఇష్టమైంది ఏంటి చెప్పాలి, ఆడవాళ్ళకి ఇష్టమైంది కాదు, మగవాళ్ళకి ఇష్టమైంది చెప్పండి.
అది ఎవరు చెప్పరా? అది చెప్పరేమో.
మగవాళ్ళకి ఇష్టమైంది ఒకటే ఒకటి అంటండి, వాళ్ళ భార్య అంటండి. ఇంకా అంతకు మించిన ఇష్టం పురుషులకి ఏమీ ఉండదండి.
ఉండదు.
ఏంటి తల్లి నువ్వు తర్వాత తింది కానీ ఉంచేసుకోలేదు, అయ్యి నేను నీకు ఇస్తారా, ఇక అక్కకి ఇచ్చే తల్లి,
ఎవరు ఇవ్వదు. నాగమాట పైకి వెళ్ళాలి.
నువ్వు దాచేసుకో మాకు, నువ్వు మీ అమ్మ దగ్గరికి పిలిపించవచ్చు, నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి.
మళ్ళీ మళ్ళీ కూర్చోవాల్సి వస్తుంది.
ఇప్పుడు అవి తీసుకుంటారు.
మళ్ళీ
తన భార్య సంతోషంగా ఉండాలని కోరుకునే వాళ్ళే పిచ్చి భర్తలు అంటండి.
పిచ్చి
కావ్య ఏంటి అదలా చూస్తుంది అంటే ఉన్న వాస్తవం చెప్ప.
భర్తలు అంటే
ఇప్పుడు ఆడవాళ్ళకి సంబంధించిన ఉన్న వాస్తవమే చెప్పానా నేను, అలాగే పురుషులకి సంబంధించింది కూడా. ఏమీ ఇష్టం ఉండలేను నేను. వాళ్ళకి హైయెస్ట్ ప్రయారిటీ మన మనసులో ఉండేది ఏంటంటే, అంటే ఒకళ్ళ గురించి కాదు, ఇది ప్రపంచం మొత్తం సర్వే చేసి చెప్పిన విషయం.
భార్య. అమ్మా నిజమే,
ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు క్రైస్తవులు స్త్రీలు ఒకలాగా ఉంటారు, పురుషులు ఒకలాగా ఉంటారు. కానీ ప్రపంచవ్యాప్తంగా అన్ని కులాలలో మతాలలో ఉన్న ఆడవాళ్ళందరినీ సర్వే చేసి చెప్పిన మాట అంటే ఇది.
అమ్మా నిజమే, కరెక్ట్ అది.
99% అదే కోరుకుంటారు. కాబట్టి బైబిల్ ఏం చెప్పింది అంటే, పురుషుని మీద పెత్తనం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోదు. అలాగని తల్లిదండ్రుల మీద చేయమని కాదు, తల్లిదండ్రుల మీద కూడా పెత్తనం చేయడానికి బైబిల్ ఎప్పుడు కూడా ఒప్పుకోదు. మనం దేవుడికి ఎలా లోబడి ఉంటామో, భర్త ఉంటే భర్తకు లోబడి ఉండాలి, తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులకు లోబడి ఉండాలి. మిక్కిలిగా ఎక్కువగా ఎవరికి లోబడి ఉండాలంటే దేవునికి లోబడి బ్రతకాలని మనకి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఎప్పుడైతే దేవుడికి మనం లోబడతామో, ఇప్పుడు ప్రార్థన జరుగుతుంది, వాళ్ళ టైంకి వెళ్ళకపోతే నష్టం ఏమైనా ఉందా? నువ్వు కాకపోతే ఊళ్ళో 10 చర్చిలు ఉన్నాయి, వెళ్ళిపోతామని వెళ్ళిపోవచ్చు. చెప్తున్నా అసలు మామూలుగా టైంకి ఎందుకు రావాలి?
సాధ్యమైనంత వరకు మీ అందరు కూడా ఎవరు లేట్గా రండి, మీ పనులు ఉన్న దాన్ని బట్టి అయిన బట్టి తొందరగా వచ్చేస్తారు. మనకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అంట దేవుడు కూడా వెంటనే స్పందిస్తాడంట. లింక్ అంటండి ఇది. ప్రార్థనకి సాధ్యమైనంత వరకు అవకాశం ఉన్నంత వరకు టైంకి రావడానికి మనం పెందలకడే ఎప్పుడైతే మనం రెడీ అవుతామో మనకి ఏదైనా సమస్య వస్తుంది చూసారు, అప్పుడు దేవుడు కూడా పెందలకడ వెంటనే రంగంలోకి దిగుతాడంట. వెళ్ళొచ్చులే, పాటలు అవ్వలేదుగా, ఇంకా ఫస్ట్ మెసేజ్ మొదలు పెట్టలేదుగా, రెండో మెసేజ్ 11:30 వరకు జరిగిద్దిగా ప్రార్థన. దేవుడు కూడా ఏమనుకుంటాడు, సమస్య వచ్చిందా చూద్దాంలే, చచ్చిపోలేదుగా, బతికే ఉన్నాడుగా అని ఆయన కూడా సందేహిస్తాడు. కాబట్టి మనం పెందల కాడ దేవునికి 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 అంటే మన సమస్య వచ్చినప్పుడు దేవుడు కూడా పెందల కాడని స్పందిస్తాడంట. కాబట్టి మనం దేవుని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలకు బైబిల్లో ఇచ్చిన విధులు రెండు చెప్పగలరా మీరు? భార్యలు పురుషులకు లోబడి ఉండాలి, పురుషులు భార్యలను ప్రేమించాలి.
భర్తలకు లోబడి భార్యను ప్రేమించాలి. ప్రేమ.
ఇంకా అంతకుమించి దేవుడేమి చెప్పలేదు. భార్యలారా, భర్తలారా మీ భార్య ఎలాంటిదైనా ప్రేమించండి. భార్యలారా మీ పురుషులకు పెత్తనం కాకుండా లోబడి బ్రతకండి. నేను చెప్పిన మాట కాదు, మనల్ని సృష్టించిన సృష్టికర్త మనం ఎలా ఉండాలో చెప్పడానికి చెప్పిన రెండే రెండు మాటలు. మీరు మీ యజమానులైన మీ భర్తలకు లోబడి ఉండండి, మీరు మీ భార్యలను ప్రేమించండి. ఈ రెండు చేస్తే ప్రపంచంలో గొడవలే ఉండవు. రెండో పాఠం కూడా చెప్పుకుందాం.
మార్చనా?